D seven news ప్రేక్షకులకు నమస్కారం.
ప్రకాశం జిల్లా darshi నియోజకవర్గం darshi Y S R Congress party M L A doctor Buchepalli Sivaprasad Reddy సోమవారం విజయవాడలో నూతన గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతంలో బూచేపల్లి దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ, స్థానిక వైకాపా నాయకులు పాల్గొన్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.